కార్మిక సోదరి సోదరులారా, ఈరోజు హైదరాబాద్ వ్యాప్తంగా ముప్పై సర్కిల్స్లోనూ జిహెచ్ఎంసీ కాంట్రాక్ట్ కార్మికులకి ఇరవై ఆరు వేల కనీస వేతనం పెరగాలని చెప్పి ధర్నా కార్యక్రమాలు లంచ్ టైంలో జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఖైరతాబాద్ సర్కిల్లో కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఇరవై ఆరు వేల కనీస వేతనం పెంచాలి, పిఎఫ్ ఈఎస్ఐ కార్డులు ఇవ్వాలి, అదేవిధంగా యాక్సిడెంట్ లేని ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో అది పది లక్షల రూపాయలు చెల్లించాలి, గుర్తింపు కార్డులు ఇవ్వాలి, పండగ సెలవులు, జాతీయ సెలవులు ఇవ్వాలి, అదేవిధంగా ప్రసూతి సెలవులు మంజూరు చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, పారిశుధ్య పనుల్ని ప్రైవేటీకరించకుండా రామ్కీ లేదా ఇతర ప్రైవేట్ కంపెనీలని, కార్పొరేట్ కంపెనీలని మన బల్దియాలో ఆహ్వానించొద్దు. ఈ డిమాండ్ల కోసం ఈరోజు కార్యక్రమం జరుగుతూ ఉన్నది. అలాగే ఫిబ్రవరి ఈ నెల పదహారవ తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు కూడా కొనసాగుతూ ఉన్నాయి. మేము పురపాలక శాఖ మొత్తం చూసేది ముఖ్యమంత్రి గారే కాబట్టి రెండు మూడు రోజుల్లో మా ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేల ద్వారా ముఖ్యమంత్రి గారిని కలుస్తాం. బల్దియాలో జీతాలు పెంచకుండా దాదాపు సంవత్సరన్నర కాలమైంది. గతంలో సంవత్సరానికి పదిహేను వందల రూపాయలు పెరిగేది, ఇప్పుడు దానికి కూడా బ్రేక్ వచ్చింది. మళ్ళా మాకు వెయ్యి రూపాయలు పెంచి కంటి తుడుపు చర్య చేయొద్దని చెప్పి ముఖ్యమంత్రి గారిని కోరుతాం. ఖచ్చితంగా ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వాలి. మన పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఇరవై రెండు వేలు ఇస్తున్నారు బల్దియా కార్మికులకి, లేదు కర్ణాటకలో ఇస్తా ఉన్నారు. కేరళలో ఎర్రజెండా ప్రభుత్వం ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇస్తా ఉన్నది. పారిశుధ్య కార్మికులు సైనికులు లాంటి వాళ్ళు అని చెప్పి కోవిడ్ కరోనా వచ్చిన సందర్భంలో చెప్పారు. ఆ రోజు నెంబర్ వన్ రోడ్డు మీద ఉండి ప్రజల ఆరోగ్యాల్ని అన్నిటినీ కాపాడిన వాళ్ళల్లో ఎవరైతే ఉన్నారో ఆ కేటగిరీ పోలీస్ సిబ్బంది ఉన్నారు, మెడికల్ వాళ్ళు ఉన్నారు, ఆ తర్వాత పారిశుధ్య విభాగంలో ఉన్నటువంటి మా సిబ్బంది ఉన్నారు. అయినా ఆ రోజు మమ్మల్ని ప్రధానమంత్రి గారు చాలా పొగడ్తలతో ముంచాడు, పూల వర్షం కురిపించాడు. కానీ ఈ రోజుకి బల్దియాలో పెర్మనెంట్ చేయడానికి ఏదైతే స్థానిక సంస్థలకి బీజేపీ ప్రభుత్వం నిధులు ఇవ్వాలి, ఇవ్వట్లేదు. మన హైదరాబాద్లో, తెలంగాణలో బీజేపీ ఎంపీలు ఉన్నారు ఎనిమిది మంది, ఎమ్మెల్యేలు ఉన్నారు ఎనిమిది మంది. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయరు. కానీ ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర సర్కారు మీద విమర్శ చేస్తారు. మీకు ఆ అర్హత లేదని మేము చెప్తా ఉన్నాం. ఈరోజు ప్రైవేటీకరణకి, దేశమంతటా ప్రైవేటీకరణకి బీజేపీ కారణం, బల్దియాలో పారిశుధ్యంలో ప్రైవేటీకరణకి బీజేపీ కారణం. రేవంత్ రెడ్డి గారు కూడా తేల్చుకోవాలా, నువ్వు బీజేపీ పక్షాన ఉంటావా, పేద ప్రజల తరఫున ఉంటావా, కార్మికుల తరఫున ఉంటావా తేల్చుకోవాలి. అలా అనుకుంటే కేంద్రం నుంచి స్థానిక సంస్థలకి, అంటే మన గ్రామ పంచాయతీ కానీ మున్సిపల్ కానీ ఆ సంస్థలకి రావాల్సిన యాభై పర్సెంట్ నిధుల కోసం నువ్వు కొట్లాడు, నువ్వు అక్కడ కొట్లాడవు, ఇక్కడేమో నా పరిస్థితి బాగాలేదంటావు. ఏ ముఖ్యమంత్రి గారికి తెలవదా తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైందని తెలవదా? అయినా కానీ నువ్వు పేదవాళ్ళకి ఇల్లు ఇస్తానంటివి, పర్మనెంట్ చేస్తానంటివి, ఇరవై ఆరు వేలు కనీస వేతనం అమలు చేస్తానంటివి. అయినా సంవత్సరం పాటు ఓపీ పట్టాం, సంవత్సరం పూర్తయింది, ప్రజాపాలన విజయోత్సవాలు జరుపుకున్నారు. కానీ మేము ఎక్కడ విజయోత్సవాలు జరుపుకునే పరిస్థితి లేదు మాకు. అందుకే పర్మనెంట్ ఉద్యోగులకి నాలుగు డిఏలు వెంటనే విడుదల చేయాలి. పిఆర్సీ కమిటీ వేశారు, మళ్ళా మీరు కొత్త నాటకాలు ఎందుకు? క్యాబినెట్ ఉపస ఉపసంఘాన్ని ఎందుకు ఏర్పాటు చేశారు? ఆల్రెడీ పిఆర్సీ కమిటీయే అత్యున్నతమైన కమిటీ. ఆ కమిటీ చెప్పింది యాభై మూడు పర్సెంట్ పర్మనెంట్ ఉద్యోగులందరికీ జీతాలు పెంచాలి, అంద అధికారులతో సహా అందరికీ పెంచాలని చెప్పింది. అందులో నువ్వు యాభై మూడు పెంచుతావా నలభై మూడు పెంచుతావా నువ్వు డిసైడ్ చేయి. మళ్ళా ఇంకో మంత్రివర్గ సబ్ కమిటీ వేసి కాలయాపన చేసి ఉద్యోగుల్ని మీరు మోసం చేయాలని చెప్పి చూడొద్దు. అదేవిధంగా కార్మికులకి ఇరవై ఆరు వేలు కనీస వేతనం, రోజుకి వెయ్యి రూపాయలు ఇవ్వకపోతే ఎట్లా బతుకుతారు? ఇళ్ల కిరాయిలు ఎట్లా కడతారు? పెరిగే ధరలు, ఏ కూరగాయలు కొనుక్కోవాలన్నా కిలో ఎనభై రూపాయల నుంచి వంద రూపాయలు అమ్ముతా ఉంది. టమాటో కూడా ఎప్పుడు అరవై రూపాయలు అవుతుందో తెలవట్లేదు. అన్ని నిత్యావసర వస్తువుల సరుకుల ధరలు పెరిగినాయి. మోడీ గారు ఎన్నికల ముందు చాలా కథలు చెప్పాడు, చాలా మోసాలు చెప్పా చేశాడు. ఇప్పుడు సబ్సిడీ కూడా ఎత్తేస్తున్నారు, ఎవరికి సబ్సిడీలు ఇచ్చే పరిస్థితి లేదు. పెట్రోలు డీజిల్ ఛార్జీల మీద మళ్ళా సెస్ విధిస్తా ఉన్నారు. ఇట్లా ఎన్నికలు రాబోయే ముందు కథలు చెప్పి ఆ రెండు మూడు నెలలు మాయ చేసి మభ్యపెట్టి మళ్ళీ ఎన్నికలు అయిపోయినాక మీరు భారాలు వేస్తా ఉన్నారు. అంటే ఓ పక్క కేంద్ర బీజేపీ సర్కారే భారాలు విధిస్తా ఉన్నది, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంకా భారాలు విధిస్తుందని చెప్పలేము. కానీ మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఒక్కడ తప్ప ఏది అమలు జరుగుతున్న పరిస్థితి లేదు. అలాగే ఉచిత ఫ్రీ బస్ సౌకర్యం కూడా మీరు బస్సులు పెంచాలా? తెలంగాణలో ఉన్నాయి నాలుగు వేల బస్సులు, కానీ పదివేల బస్సులు కావాలా? బస్సులు పెంచండి, నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇవ్వండి. మీరు ఆ పని చేయకుండా ఉన్న పైసల్లోనే సర్దుబాటు చేస్తారంటే కుదరదు. ఏవైతే ఆరు హామీలు ఇచ్చారో దాన్ని నిలబడండి. బల్దియా కార్మికులకి జీతాలు పెంచుతాం, పారిశుద్ధ్య కార్మికులకు రాష్ట్ర మంత్రుల జీతాలు పెంచుతామని మీ ఎమ్మెల్యేలు, ఇప్పుడు మీ మంత్రులు వీళ్ళే వచ్చి మా ఉద్యమాల దగ్గర వాగ్దానం చేశారు. దాన్ని నిలబెట్టుకోండి. లేకపోతే గత ప్రభుత్వాలకు పట్టినటువంటి ఆ ఆ ఇదే మీకు కూడా పడుతుంది. కానీ ఆ శాపం మేము విధించాలనుకుంటలేము, ఎందుకంటే మీకు నాలుగేళ్లు పవర్లో ఉండే అవకాశం ఉన్నది. కాబట్టి మేము చెప్పేది ఇరవై ఆరు వేల కనీస వేతనం రేపు పదహారో తారీఖు అసెంబ్లీ నుంచి నిర్ణయం చేయమని చెప్తాలేం. కానీ రేపు పిఆర్సీ అయినా, మా ఇరవై ఆరు వేల కనీస వేతనమైనా, మా ఉద్యోగ భద్రత అయినా, డిఏలు పెండింగ్లో ఉన్నాయి విడుదల చేయాలన్నా వాటన్నిటికీ లెక్కలు లొక్కలన్నీ చేయాల్సింది ఇప్పుడే చేయాలి. ఫిబ్రవరి ఒకటో తారీఖు బడ్జెట్ పెడతారు. ఆ రోజుకి మీరు ఉద్యోగుల పక్షాన కార్మికుల పక్షాన ఉంటారా లేదా పెద్దోళ్ళ పక్షాన ఉంటారా మీరు తేల్చుకోండి. ఆ లోపు మా జేఏసీ కార్యాచరణ కూడా నిర్ణయించుకుంటాం. ఏమైనా ఇది లాంఛనంగా జరిగే ఈ సర్కిల్ కార్యాలయాల్లో పాల్గొన్నటువంటి కార్యకర్తలందరికీ కార్మికులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పనిసరిగా మా ఇరవై ఆరు వేల కనీస వేతనానికి మేము పెద్ద ఉద్యమాన్ని ప్రారంభించేదానికి ముందు ఇది ప్రారంభంగా ఆరంభంగా జరుగుతున్న కార్యక్రమంగా ముఖ్యమంత్రి గారు పరిశీలించి మా న్యాయమైన డిమాండ్లను పరిష్కారం చేసే దిశగా మీ చర్యలు తీసుకొని జీవోలు విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, ఇరవై ఆరు వేల కనీస వేతనం సాధించేదాకా పోరాడతాం. ఇరవై ఆరు వేల జీతాలు పెంచేదాకా పోరాడతాం. రామ్కీ ఒప్పందాన్ని రద్దు చేయాలి. రామ్కీ ఒప్పందాన్ని రద్దు చేయాలి. వర్ధిల్లాలి బల్దియా కార్మికుల ఐక్యత. జిందాబాద్ సిఐటియు. Thank you.